ఆకుకూరలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. ప్రతిరోజు వీటిని తినగలిగితే సంపూర్ణమైన ఆరోగ్యం మన సొంతమవుతుంది. ఆకుకూరల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. పొన్నగంటి కూరలో శరీరానికి అవసరమైన పోషకాలుండి ఇవి పురుషులకు ఎంతో సహాయపడతాయి. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు తీసుకోవాలని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. పొన్నగంటి కూరలో B6, ఏ విటమిన్లతో పాటు రైబోఫ్లవిన్, ఫోలేట్, ఇనుము, పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. అంతేకాదు గుండెకు, మెదడుకు అత్యంత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్ తో బాధపడేవారు పొన్నగంటి రసంలో తేనె కలిపి తీసుకోవాలి. ఎముకల ఎదుగుదలకు లభించే కాల్షియం ఎంతో దోహదపడుతుంది. ఆస్టియోపోరోసిస్ వంటి వాటిని కూడా ఇది దూరం చేస్తుంది. బరువును తగ్గించడంతో పాటు క్యాన్సర్ కారకాలను నయం చేస్తుంది. దీన్ని తినడం ద్వారా ప్రధానంగా పురుషులకు కావాల్సిన శక్తి సమకూరుతుంది. లైంగిక సామర్థ్యాన్ని పెంచే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. జీవక్రియలోని లోపాలను కూడా సరిచేస్తుంది. 1 టేబుల్ స్పూన్ పొన్నగంటి కూర రసాన్ని వెల్లుల్లి కలిపి తీసుకుంటే దీర్ఘకాలికంగా వేధించే దగ్గు, ఆస్తమా ఉండదు. నరాల నొప్పికి, వెన్ను నొప్పికి ఇది మంచి ఔషధం. సన్నగా ఉండేవారు దీన్ని తినడం ద్వారా బరువు పెరుగుతారు. పొన్నగంటి ఆకును ఉడికించి మిరియాల పొడి, ఉప్పు కలిపి తినడం వల్ల బరువు తగ్గుతారు. కంటి కలకలు కూడా త్వరగా దరిచేరవు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.